శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువుని తాకితే చాలు, కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువుని తాకుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. ధనం మూలం ఇదం జగత్ అంటారు మన పెద్దలు. ధనానికి ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. కొన్ని స్థానాలలో కొన్ని పనులు చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలలో ఉంది. హరిదివ్య చరిత్ర సాలగ్రామము, గుణదానం జరిగే చోట, తులసి, శంఖం ధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలు, పిల్లలను ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ప్రశాంత వాతావరణము కలిగి ఉన్న చోట, ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, పసుపు, కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఉన్న చోట, ఉప్పు, మహిళల పాపిట, మాంగళ్యం, గాజులు, తమలపాకులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి మనిషికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతుంటారు. శ్రీ మహాలక్ష్మి సంపదల తల్లి. సంపద అనే మాటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారం, చామన్యాసం, మిత్రత్వం, aarogyam, శాంతి, కలహం లేని పరిస్థితి, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయము, చిరునవ్వు, ఇవన్నీ కూడా లక్ష్మీ రూపాలు. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము. లక్ష్మీదేవికి సంపదలన్నీ సంహార స్వరూపాన్ని లక్ష్మీదేవిగా ఉపాసిస్తూ ఉంటారు. ఇవన్నీ మహర్షులు, శ్రీ విభూతులు వీటిని పొందాలంటే తగిన సాధన, అర్హత ఉండాలని ధార్మిక గ్రంథాలు బోధించాయి.
తమ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా కూడా దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలని అనుభవిస్తాడు. ఆమె ఇష్ట ఇష్టాలను తెలుసుకొని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. అయితే ప్రత్యేకంగా స్త్రీలు ఉదయం లేవగానే కిచెన్లోకి వెళ్ళి ఒక చిన్న వస్తువుని తాకితే చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి మీకు ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. మరి ఇంతకీ ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఏ వస్తువులని తాకాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్త్రీలు మొట్టమొదటిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసిన వస్తువు ఏమిటి అంటే హారిద్రము. హారిద్రము అంటే పసుపు. కిచెన్లో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని ప్రతినిత్యం ఉదయము లేవగానే తాకాలి. అలా తాకటం వలన కష్టాలు ఉండవు అని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. అందుకే హారిద్రం దారిద్రాన్ని తొలగించేస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. పసుపు యాంటీబయాటిక్. మన ఇంట్లోకి క్రిమి కీటకాలని రాకుండా పసుపు నివారిస్తుంది. అంతేకాదు, పసుపును స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే మొటిమలు కానీ లేదా మచ్చలు కానీ చర్మవ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపుని రాసుకొని చక్కగా స్నానం చేసుకునేవాళ్ళు. అంతేకాదు, ఋతుదోషం వచ్చినప్పుడు కూడా కాస్త పసుపును తీసుకొని ఒక ముద్దలాగా చేసుకొని మింగేసేవాళ్ళు. అలా మింగటం వలన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటినీ కూడా ఆ పసుపు నివారిస్తుంది, ఆ బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. పసుపు మంగళకరమైనది.
శుభకరమైనది, అలాగే శుభాలను సూచిస్తుంది, నెగటివ్ని దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీకారకంగా భావిస్తారు. పసుపుని అందరి దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు, అందరూ దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ మీరు ఉదయం లేవగానే పసుపుని తాకితే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహము కలుగుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఈ పసుపును వంటగదిలోకి వెళ్ళి ఎలా తాకాలి అంటే, స్త్రీలు ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా పళ్ళు తోముకొని చక్కగా స్నానం చేయండి. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళి పసుపు డబ్బాని మూడు సార్లు తాకండి. మూడవసారి తాకేటప్పుడు, అమ్మ మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి యజమాని బాగుండాలి, మా ఇంట్లో వారికి కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు అనేవి రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలాగా నువ్వే మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని ఆ పసుపు డబ్బాకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇలా ఆడవాళ్ళు ప్రతిరోజు వంట చేయటం ప్రారంభించే ముందు పసుపు డబ్బాని తాకాలి. పసుపు వంటింట్లో పెట్టుకోవడం కుదరని వాళ్ళు పసుపు కొమ్ములనైనా కిచెన్లో పెట్టుకొని ఆ పసుపు కొమ్ములను తాకి నమస్కరించుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కనుక స్త్రీలు ఉదయం లేవగానే ఇలా పసుపుని తాకండి. అలా తాకటం వలన కష్టాలు అన్నీ తీరిపోతాయి, లెక్కలేనంతటి ఐశ్వర్యం వస్తుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అతి త్వరగా తీరిపోతాయి. రోజు రోజుకి మీ సంపాదన అనేది పెరుగుతుంది. అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని మీకు రావాల్సినటువంటి ధనం వస్తుంది. మీ ఇంటి యజమాని సంపాదన పెరుగుతుంది. మీకు రాజయోగం పడుతుంది. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. మీ ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపుకు అంతటి శక్తి ఉంటుంది. పసుపే కదా అని లైట్గా తీసుకోవద్దు. పసుపు మనల్ని కోటీశ్వరులుగా, కుబేరులుగా మార్చగలదు. అదే పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపుని ఎప్పుడూ కూడా డైరెక్టుగా మన చేతితో వేరే వారికి ఇవ్వకూడదు. అలా ఇస్తే ఐశ్వర్యం హరించుకుపోతుంది, అదృష్టం పోతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి పసుపుని ప్రతిరోజు ఉదయము కిచెన్లోకి వెళ్ళి తాకితే కనుక ఇంటికి మంచి జరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ప్రతిరోజు ఉదయం పూట కిచెన్లోని పసుపు డబ్బాను తాకండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్నటువంటి కష్టాలు పోయేలాగా చేసుకుని ఆనందంగా, సంతోషంగా, హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ మహాలక్ష్మి నమః అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.